అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కైకలూరు నియోజకవర్గ ప్రజలకు, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బంది ఎవరైతే క్రీడలకు సంబంధించిన పీఈటీస్ అంటారు, ఇంకెవరైనా కానీ క్రీడలకు సంబంధించిన కన్సర్న్డ్ అథారిటీ అందరికీ కూడా నమస్కారాలు. మనం అందరం కూడా భవిష్యత్ తరాల్లో క్రీడా స్ఫూర్తిని నింపవలసిన అవసరం ఎంతైనా ఉంది. నా వయసు 70 సంవత్సరాలు. ఇప్పుడు వరకు నేషనల్స్ గేమ్ వరకు వెళ్ళాను. అయితే దీనికి పునాది కైకలూరులోనే పడింది. హై స్కూల్ స్థాయిలో ఛాంపియన్షిప్ వచ్చిన తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ నేషనల్ స్థాయికి వెళ్ళటం జరిగింది. అనేక చోట్ల ఆడటం జరిగింది. అయితే మనకి కైకలూరులో దురదృష్టవశాత్తు ఇండోర్ స్టేడియం కానీ చిన్న మినీ స్టేడియం కానీ లేకపోవటం వల్ల క్రీడల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయలేని పరిస్థితిలో ఈరోజు మన విద్యార్థులు ఉన్నారు. ఆట అంటే కేవలం క్రికెట్ ఒకటే కనపడుతున్నది. ఇంకా దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే మత్తు పదార్థాలకి మన కైకలూరు వాళ్ళు కాదు కానీ చాలామంది విద్యార్థులు మరి మత్తులకి ఏ రకమైన అలవాట్లు లేక, ఉద్యోగాలు లేక, మంచి అలవాట్లు చేసుకునే క్రీడలకి దూరం అయిపోయి ఈ పేకాట, మత్తు పదార్థాలు ఇలాంటి వాటికి బెట్టింగ్లు ఇట్లాంటి చిన్న చిన్న దురలవాట్లకి బానిసలు అయిపోయి ఉద్యోగ అవకాశాలు కోల్పోయి పోలీస్ కేసులు ఇరుక్కుని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్నారు. శారీరక దృఢత్వం పాటు ఆరోగ్యానికి ఎంతో మంచిదైన క్రీడల పట్ల చిన్న చూపు చూడటం అనేది ఇటు తల్లిదండ్రులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, విద్యార్థులకు కానీ, భవిష్యత్తులో వాళ్ళ జీవన విధానానికి కానీ అంత మంచిది కాదని నేను ఒక వెటరన్ స్పోర్ట్స్ మ్యాన్గా చెప్తున్నాను. నేను జావెలిన్లో గోల్డ్ మెడల్ కొట్టడం జరిగింది ఆ జాతీయ స్థాయిలో. అట్లాగే వివిధ రంగాల్లో చాలా వాటిల్లో మరి రకరకాల పోటీల్లో పతకాలు సంపాదించడం జరిగింది. అయితే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం, గత ప్రభుత్వాల గురించి, మతాల గురించి, కులాల గురించి, పార్టీలకి మాకు అనవసరం. క్రీడాకారుడికి మతం లేదు, కులం లేదు, పార్టీ లేదు. వీటికి అతీతంగా ప్రతి క్రీడాకారుడు కూడా ఉద్యమించి కైకలూరులో ఒక ఈ నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కడు కూడా క్రీడల అభివృద్ధి కోసం, మానసిక ఉల్లాసం కోసం, శారీరక ఆరోగ్యం కోసం ఒక స్టేడియం నిర్మించాలనే నినాదాన్ని ప్రతి ఒక్క విద్యార్థి తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, దానికి సహకరించవలసిందిగా పాఠశాల యాజమాన్యాలు, పాఠశాల బోర్డు స్కూల్ నుంచి హై స్కూలు, ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయి, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయికి కూడా గట్టిగా కృషి చేస్తే యూనివర్సిటీ స్థాయిలో ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. దీని పట్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, అట్లాగే ప్రపంచ స్థాయిలో ఇవాళ ప్యారిస్ ఒలింపిక్స్లో జీరో స్థాయి, అంటే ఒక్క గోల్డ్ కూడా సాధించలేని పరిస్థితి. చైనా జనాభా కన్నా ఎక్కువ జనాభా ఉన్న మన భారతదేశం కనీసం ఒక్క గోల్డ్ కూడా కొట్టలేదంటే సిగ్గుచేటు. ఇది ఎవరిది లోపం? ఏ ఒక్క వ్యక్తినో ఏ ఒక్క ఉపాధ్యాయుడినో మనం అనట్లేదు. ప్రతి ఒక్క విద్యార్థి ఉత్సాహంగా పాల్గొనడానికి వయసులో ఉన్న 13, 10 ఏళ్ల నుంచి వరకు కృషి చేయకుండా, దానికి తోడ్పాటు తీసుకోకుండా, దానికి సంబంధించిన బోధనేతర సిబ్బందికి నిధులు సమకూర్చి వాళ్ళ ఆటల్లో పాల్గొనే విధంగా విద్యార్థులను, ముఖ్యంగా బాలబాలికల్ని ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థులు అయితే సుముఖంగా ఉన్నారు, బాలబాలికలు సుముఖంగా ఉన్నారు. వాళ్ళకి క్రీడా స్ఫూర్తి కలిగించడంలో ఉపాధ్యాయేతర బృందం వాళ్ళకి అవకాశాలు ఇవ్వకపోవడం వల్ల ఏమి తోచక వాళ్ళు ఏవో చిన్న చిన్న క్రికెట్లు, ఇంకేవో చిన్న చిన్న ఆటల పట్ల శ్రద్ధ పెట్టి మిగతా ఆటలకి దూరం అవ్వటం జరుగుతుంది. భవిష్యత్ తరంలో బాలబాలికలు ఇవాళ ప్యారిస్ ఒలింపిక్స్లో ఆడవాళ్ళు పతకాలు సాధించారు. నిజంగా వాళ్ళ మహిళల్ని అభివృద్ధి వాళ్ళని అభినందించాలి. వాళ్ళు తీసుకొచ్చారు గోల్డ్ మెడల్స్, ప్యారిస్లో ఒలింపిక్స్లో కూడా తీసుకొచ్చారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో పురుషులు కూడా వాళ్ళకి తోడుగా ఉన్నట్లయితే బాక్సర్స్ గాను ఇంకా అనేక రంగాల్లో నేషనల్ స్పోర్ట్స్, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్లో కూడా బాలబాలికలు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి దాని దిశగా అందరం పోరాడదాం. మినీ స్టేడియం కోసం మనందరం ఏకం కావాలని బాలబాలికలకు స్ఫూర్తినిస్తూ పిలుపునివ్వడం జరుగుతుంది. Thank you very much.